హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకి చాలా మోస్ట్ trending ఉన్న ప్రాంజువల్ 3 పీసెస్ cotton సెట్స్ తీసుకొచ్చామండి. అదేంటంటే మొత్తం స్టిచ్డ్ అనమాట, ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అనమాట. మీకు సరికొత్త వీడియోతో ఇవాళ మీ ముందుకు వచ్చేసాము 3 పీసెస్ సెట్స్ తోటి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో 970, 870 అలా సేల్ చేస్తున్న dresses అనమాట. స్టిచ్ చేసినయే మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ప్రాంజువల్ అంటే ఇదిగోండి మోస్ట్ డిమాండెడ్ ఐటము. ఇది మీరు చూసుకోండి చక్కగా, ఆన్లైన్లో మీరు సెర్చ్ చేసుకున్నా కూడా వస్తుంది. 970 రూపీస్ ఉంటుంది ఇవే సెట్ అనమాట. అంత డిమాండెడ్ ఐటము మీకు చూపిస్తాను కూడా, ఒక నిమిషం. చూసారు కదా, ఇదిగోండి ప్రాంజువల్ సేమ్ నేము. మీకు కాస్ట్ ఎంత ఉందో చూపిస్తాను. ఇదిగోండి 971 రూపీస్ ఉంది. చూసారు కదా, ప్లస్ షిప్పింగ్ కూడా ఉంటుంది. అంత డిమాండెడ్ ఐటమ్ అనమాట. కానీ మనం చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మన ఛానల్లో ఎవరికైనా సరే చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటాయి. మన కస్టమర్స్ కోసం మనం ఇస్తున్న ఇంత రీజనబుల్ కాస్ట్ సూపర్ అనమాట. అన్నీ కూడా excellent, full catalogue item, pure cotton, full stitched. చూడండి పింక్ కలరు ఎంత బాగుందో. బాటమ్ చూడండి లైట్ క్రీమ్ కలర్కి పింక్ కలర్ డిజైన్ హైలైట్ అయింది. ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా కూడా ప్యూర్ cotton అనమాట. దీని క్యాటలాగ్ చూడండి, సేమ్ వేర్ చేసి ఇలా ఉంటుంది. చూసారు కదా, సూపర్ ఉంటుందన్నమాట ఐటము. ప్రాంజువల్ 3 పీసెస్ సెట్స్ అండి, ఫుల్ స్టిచ్డ్. మీకు ఇదిగోండి బ్రాండ్ కూడా మీకు బ్యాగ్ తోటి ప్యాకింగ్ వస్తుంది. చూసారు కదా, ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 699 free shipping. AP Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీటిల్లోనే మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సూపర్ డిజైన్స్ ఎక్సలెంటెడ్గా అనమాట. కలర్ కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసి పింక్ కలర్కి లైట్ క్రీమ్ కలరు హైలైట్ అయింది. అలాగా మీకు నెక్స్ట్ 5 కలర్స్ కూడా సూపర్ ఉంటాయి అనమాట. చూపించేస్తాను మీకు ఇప్పుడు లైవ్ చూసేసేయండి. చూసారు కదా, ఫస్ట్ కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి క్యాట్లాగ్లో ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి పింక్ కలర్ తోటి బాగా హైలైట్, చక్కగా గోటు వచ్చేసింది. బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇదిగోండి దుపట్టా వచ్చేసి సూపర్ ఉంది, బాందిని డిజైన్ తోటి హైలైట్ అయింది. ఇదిగోండి బాటమ్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారు కదా.
దీని క్యాట్లాగ్ కూడా చూపించేస్తున్నాను. చూసారు కదా, ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 699 free shipping. AP Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫాస్ట్గా కాబట్టి ఎవరికి ఏ కలర్ కావాలో ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. PhonePe, Google Pay accepted. మంచి మంచి కలర్స్ అండి. ఈ బ్రాండెడ్ వాడే వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ కాకండి, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ప్రతిరోజు మీ ముందుకి చాలా చిన్న చిన్న వీడియోస్ తోటి వచ్చేస్తామండి. అంతేకాదు ఈ శ్రావణ మాసంలో ఎవరైతే మన ఛానల్లో బై చేస్తారో వాళ్ళందరి నేమ్స్ మీద కూడా శ్రావణ మాసం అయిపోయే ముందు lucky dip give away beautiful sari ఇస్తామండి. కాబట్టి వెంటనే శారీ అనే కాదు, dresses అనే కాదు, మీరు ఏది బై చేసినా కూడా మీకు కూడా లక్కీ డిప్లో వర్తిస్తుంది. కాబట్టి కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మంచి మంచి నోటిఫికేషన్స్ వీడియోస్ వస్తాయి. నెక్స్ట్ కలర్ చూద్దాము. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి, చాలా ఎక్సలెంటెడ్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, లైట్ షేడ్ అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలరు. దుపట్టా ఇవన్నీ అది బాటమ్ అండి. ప్రతి దానికి కూడా దీనికి చూడండి చక్కగా గోట్ వచ్చేసి బటన్స్ కూడా వచ్చేసినాయి. దీని క్యాట్లాగ్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందన్నమాట. ఎక్సలెంటెడ్ సూపర్ ఉందన్నమాట. 3 pieces set only 699 free shipping అండి. ప్రాంజువల్ డిమాండెడ్ ఐటమ్ అండి. కాబట్టి ఎవరు మిస్ కాకండి. మంచి మంచి కలర్స్ చక్కగా ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు డార్క్ కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి, లైట్ కలర్స్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మంచి క్యాట్లాగ్ తోటి మీకు బ్యూటిఫుల్ లుకింగ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. చూడండి, ఇది కూడా మీరు ఇదే బ్రాండెడ్లో మెటీరియలే 570 రూపీస్ సేల్ చేస్తున్నారు. కానీ మనం ఇస్తున్న కాస్ట్ చూసారు కదా, చాలా తక్కువ కాస్ట్ అనమాట. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని క్యాట్లాగ్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి క్యాట్లాగ్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారు కదా, చాలా సూపర్ ఉంది. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 699 free shipping. చక్కగా మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్. మీరు బుక్ చేసుకున్న ఈవినింగ్కే ట్రాకింగ్ పెట్టేస్తాం. వితిన్ 2-3 డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుంది. కాబట్టి వెంటనే ఇదిగోండి బ్లూ షేడ్ అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలుకి. బాటము, సారీ దుపట్టా, ఇది బాటమ్ అండి. ఎంత బాగుందో చూడండి. దీని క్యాట్లాగ్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి చాలా బ్యూటిఫుల్ అనమాట. ప్రాంజువల్ 3 పీసెస్ సెట్స్ అండి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 699 free shipping. Last one ఉందన్నమాట. ప్రతిదీ కూడా మీకు కవర్ ప్యాకింగ్ వచ్చేస్తుంది, బ్యాక్ ప్యాకింగ్, జిప్ ప్యాకింగ్ ఉంది. సేమ్ బ్రాండెడ్ ఐటమ్ అలానే ఇచ్చేస్తాం. ఇది చూడండి, నెక్ దగ్గర కాలర్ లాగా వస్తుందన్నమాట. అది కింద మళ్ళీ గోటు కూడా వస్తుంది. ఇది కూడా దుపట్టా చూడండి, లైట్ కలర్ అనమాట. సూపర్ ఉంది కలర్ కూడా, ఎక్సలెంట్ అనమాట. అది బాటమ్ అండి, చాలా సూపర్ ఉంది. XXL size అండి ఇది వచ్చేసి. ఇదిగోండి, ఇదే సేమ్ ఆన్లైన్లో కూడా ఉందండి. 899 ఉంది, మళ్ళీ షిప్పింగ్ ఉంటుంది. కానీ మనం సేల్ చేస్తున్న కాస్ట్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 699 ఫ్రీ.